ప్రియా ఆగు, ప్రియా ఆగు.
Don't touch me. నీ నీడ కూడా నా మీద పడకూడదు. నువ్వు నన్ను ఎందుకు కాపాడుతున్నావు? రామ్మోహన్ తమ్ముడు నన్ను అబద్ధం చెప్పి మా ఇంటికి వచ్చి ఏవేవో చేసావు ఎందుకు? ఏది అడిగినా ఒకే ఆన్సర్, మూర్తి మూర్తి మూర్తి. నిజం చెప్పు, ఆ మూర్తి ఎవరు?
నేనే మూర్తిని, సత్యనారాయణ మూర్తిని. మా వాళ్లకు సత్యం, మీ వాళ్లకు శివం, మిగతా వాళ్ళకి సుందరం. సత్యం శివం సుందరం.
అయితే నేను విన్నదంతా నిజమేనన్నమాట. డబ్బు కోసం నువ్వు ఏమైనా చేస్తావు, ఎవరినైనా చంపుతావు.
నో, డబ్బు కోసం నేను ఏ తప్పు చేయలేదు. తప్పు చేసి డబ్బు సంపాదించిన వాళ్ళ నుంచి మాత్రమే నేను తీసుకున్నాను.
అది చేయడానికి నువ్వెవరివి? తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి పోలీసున్నారు, కోర్టులున్నాయి.
కోర్టులకి పోలీసులకి దొరికని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్లే నా టార్గెట్.
వాళ్ళని శిక్షించడానికి పైన దేవుడున్నాడు.
<laughs> దేవుడు స్వయంగా వచ్చి ఎవరిని శిక్షించడు. అలాంటి వాళ్ళని శిక్షించడానికి నాలాంటి వాళ్ళని సృష్టిస్తాడు. నేను చేసిన తప్పే అయితే నన్ను శిక్షించడానికి ఆ దేవుడు ఒకరిని పంపిస్తాడు. ఆ శిక్ష నుంచి నేనే కాదు, ఎవరూ తప్పించుకోలేరు.
నిన్ను శిక్షించడానికి దేవుడు పంపించింది నన్నే. మా నాన్నని చంపి మమ్మల్ని అనాథల్ని చేశావు. అందుకే దేవుడు నీ చావు నా చేతిలో రాశాడు.
నో, నేను నేను
చస్తాను చస్తాను అని ఇన్నాళ్ళు అందరినీ ఏడిపించావు. ఇప్పుడు నువ్వు నిజంగా చస్తావు. ఈ ఇంజెక్షన్ నీ బాడీలో టెంపరేచర్ని మెల్లిమెల్లిగా డౌన్ చేస్తుంది. నువ్వు ఒకేసారి చావు, కొంచెం కొంచెంగా చేస్తావు. నువ్వు చేసిన దానికి ఇదే సరైన శిక్ష.
హలో,
డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వాడికి చేశాను. వాడు వాటర్ ఫాల్స్ దగ్గర స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు.
వెరీ గుడ్, నేను వచ్చేస్తాను, నువ్వు అక్కడే ఉండు. ఓకే.
ఓకే,
హలో,
నేను రామ్మోహన్ మాట్లాడుతున్నాను. ప్రియ వాణ్ణి పట్టుకుంది. వాళ్ళు ఫారెస్ట్లో నార్త్ వైపున్న వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నారు. నువ్వు వెంటనే అక్కడికి బయలుదేరు. వెంకటరత్నం, వాడు నోరు విప్పితే ప్రమాదం. వెంటనే వాడిని ఫినిష్ చేసేయ్.
అన్నీ చేస్తా. ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు చాలా thanks. అడెక్కడా?
అడుగో అక్కడున్నాడు.
దొరకడా దొరకడా దొరకడా. కంగ్రాచులేషన్స్ అమ్మా. ఇన్నాళ్ళు ఎవరూ పట్టుకోలేని ఈణ్ణి నువ్వు పట్టేసుకున్నావు. ఇవాళతో ఈడి పీడ ఎరగడైపోతున్నారే. ఈయన్ని తీసుకొచ్చావేంటమ్మా?
వాడే మూర్తి.
చివరికా ఈడి మూర్తి అంటే అప్పుడప్పుడు డబ్బులు అయిపోయినప్పుడు నా దగ్గరకు వచ్చి పదో పరకో తీసుకెళ్లే బుట్ట నాయాలు. మూర్తి ఏరే ఉన్నాడు.
మీకు తెలీదండి, వీడే మూర్తి. మా నాన్నని చంపిన వీణ్ణి నా చేతులతో నేనే చంపాలని వాడికి పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చాను.
ఎంత పని చేసావమ్మా. మీ నాన్న చంపింది ఈ బుడ్డోడు కాదు, ఆ రామ్మోహను ఆడు తమ్ముడు. బ్యాంక్ రాబరీ చేసింది వాళ్లే, మీ నాన్న చంపింది కూడా వాళ్లే. ఆ ఈ విషయాలు తెలుసుకున్న ఆ మూర్తిగాడెవడో మనందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆ మూర్తిగాడెవడో ఈ బుడ్డోడికి ఒక్కడికే తెలుసు. ఒక్క నిమిషం ఆగు.
Murthy,
Hello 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 Rammohan, ఈడు మూర్తిగాడు కాదయ్యా, ఆడ అసిస్టెంట్ శివసుందరం.
ఏమైంది? You idiot, వాడిని షూట్ చేసేచ్చు కదా.
ఎవర్రా ఇడియట్? నువ్వు ఇడియట్, నీ బాబు ఇడియట్, నీ తాత ఇడియట్, అసలు నీ ఫ్యామిలీ మొత్తమే ఇడియట్ ఫ్యామిలీరా.
రాస్కల్.
రే, ఈడే ఒరిజినల్ మూర్తిగాడిని చంపేస్తే ఆ ఒరిజినల్ మూర్తిగాడిని పట్టుకోవటం ఎట్రా?
ఓకే ఓకే, నేను వచ్చేస్తున్నాను. వాడిని వదలకుండా నువ్వు అక్కడే ఉండు.
ఆడెక్కడికి పోతాడయ్యా? తెగులు తగిన కోళ్ళాగా ఇక్కడే పడి ఉన్నాడు. నువ్వు తొందరగా వచ్చాయి. హలో హలో రామ్మోహన్, రామ్మోహను, ఈ పిల్లకాయ నువ్వు పిల్లాడు కనపట్లేదయ్యా.
Murthy, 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 Murthy.
Sir, మీకు ఫోన్.
ఎస్
డాక్టర్, నేను ప్రియని మాట్లాడుతున్నాను.
ప్రియా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? రామ్మోహన్ నీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు. లైన్లో ఉండు, పిలుస్తాను.
నో నో డాక్టర్, నేను ఇప్పుడు మీకు ఫోన్ చేసినట్టు రామ్మోహన్కి చెప్పొద్దు.
అదేంటమ్మా?
మనం అనుకున్నట్టు అతను మంచోడు కాదు, వాడొక రోగ్. ఇదంతా చేసింది ఆ రామ్మోహనే, మూర్తి ఎవరూ కాదు, మన శివే. రామ్మోహన్ మాటలు నమ్మి మూర్తి క్రిమినల్ అనుకుని పొరపాటుగా ఇంజెక్షన్ ఇచ్చేసాను డాక్టర్.
My God, వెంటనే అతని హాస్పిటల్ తీసుకురా, లేకపోతే చాలా ప్రమాదం.
హాస్పిటల్ తీసుకొస్తే అతను రామ్మోహన్ చంపేస్తాడు.
తీసుకురాకపోయినా చచ్చిపోతాడమ్మా.
అయ్యయ్యో, ఇప్పుడు నేనేం చేయను డాక్టర్?
నేను ఇచ్చిన దాంట్లో ఇంకో రెమెడీ మెడిసిన్ ఉంది, అది తీసి వెంటనే అతను ఇంజెక్షన్ చేయి. చూడు, రేపు ఉదయం మర్చిపోకుండా అదే ఇంజెక్షన్ తీసుకొచ్చి అతనికి చేయాలి. ఇప్పుడు నువ్వు ఇంజెక్షన్ ఇచ్చినా అతని బాడీలో మాత్రం టెంపరేచర్ తగ్గడానికి వీల్లేదు. అది చాలా ఇంపార్టెంట్. దానికి నువ్వేం చేస్తావో అది చెయ్యి.
Okay doctor, okay, thanks.